హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Syamasri Creations. గుమగుమలాడే ములంకాడ kaju curry restaurant స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా టమాటాలను శుభ్రంగా కడిగి ఇలాగ సన్నగా తరుక్కొని పెట్టుకోండి. అలాగే ములంకాడలను కూడా తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని కూడా కట్ చేసి పెట్టుకోండి. ఈ ములంకాడలో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. 40 దాటిన వాళ్ళు ఎవరైనా సరే ములంకాడలని రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిది. ఆర్థో సమస్యలు రాకుండా చేస్తుంది. అలాగే హార్ట్ కూడా చాలా మంచిది. ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 10 వెల్లుల్లి రెమ్మలు కూడా తీసి పెట్టుకోండి. అలాగే కాజును కూడా తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మిలాన్ సీడ్స్ అలాగే కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోండి. ఇవి బాగా వేగాక కొంచెం ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిని కూడా వేసుకోండి. వీటన్నిటిని కూడా శుభ్రంగా వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేయించేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక 80 to 90% ఇక్కడే వేగిపోవాలండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ అన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని బాగా చల్లారనిచ్చాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అయితే అంత బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. మేము కొంచెం తక్కువ తింటాము కాబట్టి తక్కువ వేసాను, కానీ రెస్టారెంట్ స్టైల్ అన్నప్పటికీ కొంచెం ఎక్కువ ఆయిలే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ తరుగు కూడా వేసి బాగా వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగాక ఒక 10 నుంచి 12 జీడిపప్పు పలుకులను వేసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. మనం కట్ చేసి పెట్టిన డ్రమ్ స్టిక్స్ ఉన్నాయి కదండి, వాటిని బాగా కడిగి ఇందులో వేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇవన్నిటిని బాగా వేయించాక 2 నిమిషాలు మగ్గనివ్వండి మూత పెట్టి. ఈ ములంకాళ్ళు కొంచెం మగ్గాక మనం స్పైసెస్ వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, జీరా పౌడర్ కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఈ డ్రమ్ స్టిక్ ముక్కలకి ఈ మసాలాలన్నీ పట్టేటట్టుగా మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ ములంకాడ ముక్కలకి అన్నిటికీ మసాలా పట్టాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మసాలాలో మనం మిలాన్ సీడ్స్, అలాగే ఎండు కొబ్బరి, కాజు ఇవన్నీ వేసాం కదండి. ఒక మంచి కమ్మని టేస్ట్ వస్తుంది మా గ్రేవీకి. ఇవన్నిటిని ఎంత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ అంత టేస్టీగా వస్తుంది. ఇవి బాగా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆల్మోస్ట్ మనం అన్నీ ఉడికిపోయి ఇంకొక 2 నిమిషాలు వాటర్ వేసి ఉడికించుకోండి మూత పెట్టి. ఇప్పుడు ఇవి ఉడుకుతున్నప్పుడు మనం ఒక టమాటా అలాగే 2 పచ్చిమిరపకాయలు స్లైసెస్ కింద కట్ చేసి వాటిని వీటి పైన వేసుకోవాలి. ఈ సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని ఒక 4 పచ్చిమిరపకాయలని వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా చేయడం వల్ల ఒక రెస్టారెంట్ లుక్ వస్తుందండి గ్రేవీకి. ఇప్పుడు మనం కొంచెం కసూరి మేతి తీసుకొని బాగా నలిపి ఇలా ఉడుకుతున్నప్పుడు ఫైనల్గా కసూరి మేతిని వేసి దించేయడమేనండి. చాలా గుమగుమలాడే రెస్టారెంట్ స్టైల్ టేస్టీ అయిన mulakkada kaju curry రెడీ అయిపోతుంది. మనం ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మన గ్రేవీ కమ్మగా ఉంటుంది. ఇంకా కమ్మగా కావాలి అనుకుంటే కొంచెం బటర్ కూడా యాడ్ చేయొచ్చు. ఫైనల్గా మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.